తటిల్లేఖాతన్వీం తపనశశివైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కళాం మహాపద్మాటవ్యాం మృదితమలమామేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీ. అమ్మా శంకరి, విద్యుల్లత లాంటి దేహాన్ని కలిగి రవిచంద్రాగ్ని రూపమైనది షట్చక్రముల మీది భాగాన ఉన్నటువంటి నీ కళను మహాపద్మము అనే అడవిలో అరిషడ్వర్గాల మాయలేని మానసమును దర్శించు మహానుభావులు విశేషమైన ఆనంద ప్రవాహమును దాల్చుచున్నారు. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. అమ్మా పౌని రాణి, నువ్వు ఈ దాసునిపై నీ కరుణామయమైన దృష్టిని ప్రసరింపచేయుము అని ప్రార్థిస్తూ నువ్వే దిక్కు అని నిన్ను స్తుతింపదలిచిన వానికి నువ్వు శీఘ్రంగా హరిహర హిరణ్య గర్భుల కిరీటాలు స్పృశించిన శ్రీచరణాలు గల నీ సాయుజ్య పదవిని ప్రసాదిస్తున్నావు కదమ్మా. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్ధం శంభోరపరమపి శంకే హృతమభూత్ యదేతత్త్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం. అమ్మా, నీవు శివుని యొక్క వామభాగాన్ని హరించి తృప్తి పడక కుడి భాగాన్ని కూడా అపహరించినావు ఏమో అని శంక కలుగుతుంది. ఎందుకు అనగా నా హృదయ కమలమునందు ప్రకాశించే నీ రూపము.
కుడి ఎడమల భాగముచే కూడిన ఉదయపు భానుడి వలె ఎర్రని కాంతి కలదియు, మూడు కన్నులు కలదియు, కుజాభారముచే వంగినదియు అయిన చంద్రుని ఖండమును శిరస్సున ధరించినట్లు అనిపించుచున్నది కదా.
జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతి తిరస్కుర్వానేత స్వమపి వపురీసస్థిరయతి సదా పూర్వ సర్వం తదిదమమ గృహ్ణాతి శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయో భ్రూలతికయోః.
ఓ హైమవతి, బ్రహ్మలోకాలను సృజించును, విష్ణువు రక్షించును, శివుడు లయింపజేయును. ఈశ్వరుడు ఈ ముగ్గురిని తన శరీరము తోడ లయము నొందించును. సదాశివుడు నీ కటాక్ష మాత్రమును సహాయంగా పడసి ఈ తత్వ చతుష్టయమును మరలా ఉద్ధరించుచున్నాడు. అనగా అనేక కోటి బ్రహ్మాండాలను సృజించుటయందును లయింపచేయుటయందును నీ భ్రూ విక్షేపమే అనగా కనుబొమ్మల కదలికయే సదాశివునకు సహాయమునర్చున్నది కదమ్మా. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే సస్వాన్ముకుళితకరుద్వంసమకుటాః. ఓ గౌరీ, మూడు గుణాలు కలిగిన బ్రహ్మ, విష్ణు, శివులు అనే త్రిమూర్తులు పూజ నీ అడుగులకు చేయబడినట్లయితే అదే పూజ అవుతుంది. ఎంచేతనైతే ఈ ముగ్గురును మణిఖచితమైన ఏ చరణపీఠం దగ్గర శిరస్సుల హస్తములు జోడించి ఉండేవారే కదా.
సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. తర్వాతి శ్లోకాలు తర్వాతి వీడియోలో చూద్దాము.